ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. ఆవుకు ప్రదక్షిణ ఇలా చేయాలి. చాలా మందికి ఆవుకు ప్రదక్షిణ ఎలా చేయాలో తెలియదు. గోమాతకు ప్రదక్షిణను ఈ శ్లోకాలు చదువుతూ ఈ ఫలమును లభించాలని ప్రార్థిస్తూ చేయాలి. గవాం దృష్ట్వా నమస్కృత్య కృత్వా చైవ ప్రదక్షిణం ప్రదక్షిణీకృతా తేన సప్తద్వీపా వసుంధరా మాతరః సర్వభూతానాం గావః సర్వసుఖప్రదాః వృద్ధిమాకాంక్షతా నిత్యం గావః కుర్యాః ప్రదక్షిణాః. ఆవును చూడగానే నమస్కారం చేయాలి. వీలైనంత దూరంగా ఆవుకు ఉంటూ ప్రదక్షిణ చేయాలి. తెలియని ఆవులను తాకడానికి ప్రయత్నించకూడదు. వాటికి వీలైనంత దూరంగా ఉండడమే మంచిది. ఆవులు ఎల్లప్పుడూ మన కుడి చేతి వైపు ఉండేటట్టుగానే చూసుకోవాలి. ఎల్లప్పుడూ వాటి స్థానము మన కుడి వైపు మాత్రమే. ఎందుకనంటే అవి మనకన్నా శ్రేష్టమైనవి కనుక శ్రేష్టమైన తల్లి, తండ్రి, గురువు, దేవతా విగ్రహములు, దేవతలు, గుడులు, దేవతా వృక్షములు, ఆవులు ఇటువంటివి అన్నీ కూడా కుడి వైపున ఉండాలి. కనుక ఆవు ఎల్లప్పుడూ మన కుడి చేతి వైపు మాత్రమే ఉండేటట్టుగా చూసుకొని నడవాలి. ఒకవేళ రోడ్డు మీద ఆవులు కనిపిస్తే మన కుడి చేతి వైపు ఆవు ఉండేటట్టుగా చూసుకొని ఆవును దాటి వెళ్ళాలి. ఈ విధంగా చేస్తూ ఉండడం వల్ల గోమాతను మనము సదా గౌరవించి పూజించిన వాళ్ళము అవుతాము. గోమాత కనిపించగానే నమస్కరించి ప్రదక్షిణ చేస్తే భూమి మొత్తం ప్రదక్షిణ చేసిన ఫలం వస్తుంది. భూమి మొత్తం ప్రదక్షిణ చేసిన ఫలము అంటే అర్థం ఏమిటనంటే భూమండలం మీద ఉన్న సమస్త తీర్థములు అంటే నదులు, సరస్సులు, కుండములు ఇటువంటి సమస్త తీర్థముల్లోనూ స్నానం చేసిన ఫలము, కాశీ, ప్రయాగ, కేదార్నాథ్, రామేశ్వరము, శ్రీశైలము వంటి క్షేత్రములను దర్శించిన ఫలము మనకు లభిస్తాయి. అంటే భూమి మొత్తము ప్రదక్షిణ చేసిన ఫలము కేవలము ఆవుకు ప్రదక్షిణ చేసినందువల్ల కలుగుతుంది. ఆవులు సర్వ ప్రాణులకు కూడా తల్లి వంటివి. అవి అందరికీ సర్వ సుఖములు ఇచ్చే దేవతలు. కనుక జీవితంలో వృద్ధిని కోరుకునేవారు ప్రతిరోజు ఆవుకు ప్రదక్షిణ చేయాలి. ఈ శ్లోకాలు చదువుకొని ఇందులోని ఫలాలు లభించాలని ఆవులను ప్రార్థించాలని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు గోపూజ విధానంలో చెప్పారు. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.